ప్రపంచ మార్కెట్లోకి కొత్త ఐస్ క్రీం వచ్చేసింది. హాట్ కేక్లా అమ్ముడవుతున్న ఈ ఐస్ క్రీంని టేస్ట్ చేయడానికి ఐస్ క్రీం ఫ్యాన్స్ క్యూ కడుతున్నారు. పేరెంటింగ్ ఉత్పత్తులకు ప్రసిద్ధి చెందిన ఫ్రీడా కంపెనీ ఈ కొత్త ఐస్ క్రీంను తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేశారు. అయితే ఈ ఐస్ క్రీం స్పెషాలిటీ తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. న్యూయార్క్ నగరంలో భారీ సంచలనం సృష్టించిన ఈ ఐస్ క్రీం గురించి తెలుసుకోవాలనుకుంటే let's watch. Ice cream అంటే ఇష్టపడని వాళ్ళుండరు. చిన్నా పెద్ద తేడా లేకుండా అందరూ లొట్టలేసుకుని ఐస్ క్రీం లాగించేస్తారు. కొందరికి డాక్టర్లు ఐస్ క్రీంలు అస్సలు తినొద్దని చెప్పినా టెంప్ట్ అయి తినేస్తారు. ఇక ఐస్ క్రీంలలో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు ఐస్ క్రీంని ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఇప్పుడు మార్కెట్లో breast milk ice cream entry ఇచ్చి ఫుల్ సందడి చేస్తుంది. ఇది హాట్ కేకుల్లా అమ్ముడుపోతుంది. దీంతో దీన్ని తయారు చేసిన సంస్థకు కాసుల వర్షం కురుస్తుంది. దీన్ని తల్లిపాలతో తయారు చేసినట్లు బ్రూక్లిన్లోని డంబో ఆడ్ ఫెలోస్ అనే ఐస్ క్రీం కంపెనీ ప్రకటన విడుదల చేయడమే ఈ ఐస్ క్రీంకి ఇంత క్రేజ్ తెచ్చిపెట్టింది. తల్లిపాలతో ఐస్ క్రీం అనగానే అందరూ ఆశ్చర్యపోయి దాని రుచి చూడ్డానికి ఎగబడుతున్నారు. అయితే బ్రెస్ట్ మిల్క్ ఐస్ క్రీం తయారీలో నిజమేంటంటే ఈ ఐస్ క్రీం నిజమైన తల్లిపాలతో తయారు చేయలేదు. తల్లిపాలకు బదులుగా దీనిని లిపోసోమల్ బోవిన్ కొలెస్ట్రామ్ పదార్థాలతో తయారు చేస్తారు. ఇది తల్లిపాలతో కనిపించే ఆహార పదార్థమని బ్రెస్ట్ మిల్క్ ఐస్ క్రీంను తయారు చేసిన డంబోలోని ఆడ్ ఫెలోస్ కంపెనీ చెబుతుంది. యాక్చువల్గా దీన్ని డెజర్ట్ కోసం ఉపయోగిస్తారు. న్యూయార్క్ పోస్ట్ నివేదిక ప్రకారం ఈ రుచిని పేరెంటింగ్ ఉత్పత్తులకు ప్రసిద్ధి చెందిన ఫ్రీడా కంపెనీ సహకారంతో ఇస్తారు. ప్రతిరోజు యాభై ఉచిత స్కూపులు మాత్రమే ఇస్తున్నారు. ఈ ఐస్ క్రీం స్థానికులకు మంచి ఆకర్షణీయంగా మారింది. దీనికి సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండటంతో దీన్ని ఎలాగైనా టేస్ట్ చేయాలని అందరూ అనుకుంటున్నారు. ఇక ఇప్పటికే ఈ బ్రెస్ట్ మిల్క్ ఐస్ క్రీంను టేస్ట్ చేసిన వాళ్ళు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. కాలిఫోర్నియాలోని మమ్మత్ లేక్స్ నివాసి చార్లిన్ రిమ్షా రాక్ అవే బీచ్లోని ఓ బేకరీలో ఈ ఐస్ క్రీంను కొని తింటున్న సమయంలో తన తల్లి గుర్తుకు వచ్చిందని, తన తల్లి జ్ఞాపకాలు భావోద్వేగపరంగా మానసికంగా పదిలంగా ఉన్నాయని ఆమె చెప్పింది. ఈ బ్రెస్ట్ మిల్క్ ఐస్ క్రీం తిన్నప్పుడు తనకు మళ్లీ అమ్మ గుర్తుకొచ్చి అద్భుతమైన ఆనందాన్ని ఇచ్చిందని ఆమె చెప్పింది. అరవై ఒక్క ఏళ్ల డేల్ కప్లాన్ మాత్రం ఈ ఐస్ క్రీంతో తనకు ఎలాంటి ఫీలింగ్ రాలేదని అన్నారు. మరొకరు ఈ ఐస్ క్రీంను తినేందుకు చాలా దూరం నుంచి వచ్చానని అన్నారు.
దీనికి వెనిల్లా లాంటి రుచి ఉందంటున్నారు. అయితే బ్రెస్ట్ మిల్క్ ఐస్ క్రీం త్వరలోనే ప్రపంచవ్యాప్తంగా దీని విక్రయాలు చేపడతామని, అందరికీ తల్లిపాల అనుభూతిని కల్పించే ప్రయత్నం చేస్తామని చెబుతోంది. అయితే బ్రెస్ట్ మిల్క్ ఐస్ క్రీం తయారు చేసిన కంపెనీ మాత్రం త్వరలోనే ప్రపంచవ్యాప్తంగా దీన్ని విక్రయాలు చేపడతామని, అందరికీ తల్లిపాల అనుభూతిని కల్పించే ప్రయత్నం చేస్తామని చెబుతోంది.